తెల్లాలైతే పెద్దమ్మ తల్లి పండుగ, పోషమ్మ తల్లికి ఎన్ని ఆటలు కోయాలి, మైసమ్మ తల్లికి ఎన్ని ఆటలు కోయాలి, ఏ గుళ్ళు కట్టాలి, ఏ గోపురాలు కట్టాలి. ఇక్కడ మా వాళ్ళు ఆలోచిస్తే ఆయన ఏం ఆలోచిస్తాడు, రెడ్డి రావు ఈసారి నా అల్లుని దింపుతా రాజకీయంలో, నా మనవడు వస్తాడు మనవని దింపుతా, లేకపోతే అమెరికాకు పంపిస్తా, ఓ వంద కోట్లు ఆడబెట్టి రియల్ ఎస్టేట్ లో పెడితే రెండు వందల కోట్లు వచ్చినాయి, ఇంకో రెండు వందల కోట్లు ఇంకో దగ్గర చేస్తాను వాళ్ళు ఆలోచించారు. ఇది అందరు వినాలి, నా బీసీ మిత్రులు వినాలి. నన్ను వచ్చి వాళ్ళు కొట్టినా నాకు అభ్యంతరం లేదు, కొట్టిని. అరే ఎక్కడున్నావయ్యా నువ్వు? రాజకీయం తోటి రాజకీయంలో ఉన్నట్టు పవర్ వస్తే పవర్ కొరకే కదా, పవర్ తోటి కదా ఇదంతా తిరిగేది. సూర్యుని చుట్టూ నవగ్రహాలు దేని తిరుగుతున్నాయి? అయస్కాంత శక్తి, గదే పవర్. పవర్ తోటే నీకు అన్ని వస్తున్నాయని సంగతి మా బీసీ మిత్రులకు తెలియదు. నిన్న నాకు మీటింగ్ లో వాడు అంటాడు, వచ్చేసారట నువ్వు పాల్గొంటావాట కదా ఈ అని అవుతాడు. అరే భయ్ నువ్వు తిరిగేది నువ్వు రావుతోటి నన్ను రానిస్తావంటే వాడు కాము ఉంటాడు. తెల్లలైతే రావు దగ్గర కూర్చుంటాడే, తువాలేసుకొని అయ్యా ఇటు కూర్చొని తువాలు దుత్తాడు, తువాలేసి. So my answer to your question is, B C మిత్రులందరికీ చెప్పాల్సింది ఏంటంటే, పొలిటికల్ పవర్ అంబేద్కర్ మహనీయుడు అంబేద్కర్ గారు చెప్పింది, వారు చెప్పింది ఏంటంటే, మీరు అడుక్కునే దిశలో ఉండొద్దు, నువ్వు ఇచ్చే దిశలో ఉండాలి.